గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో కొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. ప్రతి సంవత్సరం మన క్యాలెండర్లు మారుతున్నాయంటే ఆధ్యాత్మిక పరంగా, జ్ఞానపరంగా మనం కూడా పరిణితి చెందుతున్నామని అర్థము. ఆ విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి కూడా. ఊరికి క్యాలెండర్లు మారుతున్నాయి, కొత్త తెచ్చిపెట్టాము, ఇహ రాబోయే డిసెంబర్ 1కి అది కూడా తీసేసి 1వ తారీఖు ఇంకో క్యాలెండర్ పెట్టుకుంటాము, పాత క్యాలెండర్ చెత్తకుప్పలేస్తాం. ఏమిటి ప్రయోజనము? మన మనసులు ఎదగాలి, జ్ఞానం దిశగా మనం పయనం అవ్వాలి. ఆధ్యాత్మిక సాధన దిశగా ప్రతి సంవత్సరం క్యాలెండర్లు మారుస్తున్నప్పుడల్లా ఎత్తులు ఎదగాలి, నాలుగు మెట్లు ఎక్కువ ఎక్కుతూ ఉండాలి. అలాగే మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలకు కూడా దూరంగా జరగాలి. మంచి విషయాలు, జ్ఞానపరమైన విషయాలు, ఆధ్యాత్మికపరమైన విషయాలు, జీవితానికి చక్కగా పనికొచ్చే విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి మంచి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడు మనం పెట్టిన నైవేద్యము ఆరగిస్తాడా? మనకి ఏదైనా శ్రావణ శుక్రవారాలు వచ్చినా, పండగలు వచ్చినా, ఉత్సవాలు వచ్చినా, ఏదైనా ప్రత్యేక దినాలు వచ్చినా కూడా ఇంట్లో పిండి వంటలు ఎక్కువ చేయలేక నానా హైరానా పడుతూ ఉంటారు మహిళలు. అన్నీ ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి, ఆరగింపు పెట్టాలి అనే ఒక ఉద్దేశంతో పాపం స్నానం చేసి కష్టపడి చేస్తూ ఉంటారు. తర్వాత అవి దేవుడికి చూపించేసి ఆ తర్వాత ప్రసాదంగా అందరం తీసుకుంటాము, నలుగురికి పంచుతాము. ఆ విధంగా చక్కగా పండగ పూర్తి చేసుకుంటాం. దేవుడు నైవేద్యము ఎలా స్వీకరిస్తాడు? శాస్త్రం ఏం చెప్తుందంటే చక్షుషా ఖాదంతి దేవతాః అని చెప్తుంది. అంటే దేవీ దేవతలు మనం నివేదన చేసిన నైవేద్యాన్ని కళ్ళతో చూసి గ్రహిస్తారట, కళ్ళతోటే రుచి తెలుసుకుంటారు. అసలు దీనికి అర్థమేమిటి? మనం ప్రతిరోజు దేవుడి సన్నిధిలో ఏదో ఒకటి నైవేద్యం అయితే పెడతాం, ఉదయం సాయంత్రం పెడతాం, ఏమి లేకపోతే అరటిపండు బెల్లం అన్నా పెడతాం. అసలు దేవుడు దాన్ని ఎలా గ్రహిస్తాడు? మనము ఏదో ఫోటో లేదా ఏదో బొమ్మ మనము వ్యావహారికంగా పెట్టాలి అనే ఒక ఆచారం మొదటి నుంచి ఉంది కాబట్టి ఏదో పెట్టేసి గంట కొట్టేస్తే అయిపోలేదా అనే ఉద్దేశంతో మనం నైవేద్యం పెట్టామంటే ఆ నైవేద్యాన్ని భగవంతుడు అందుకోడు అని గుర్తుపెట్టుకోవాలి. నైవేద్యం పెట్టే విషయంలో శ్రద్ధ చాలా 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 ముఖ్యము. మన భావన అనేది చాలా ప్రధానం. మన భావన, మన ప్రేమ, మన భక్తి శ్రద్ధలు ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా భగవంతుడు 100% రియాక్ట్ అవుతాడు. భగవంతుడికి 100% అవన్నీ చేరతాయి, అవన్నీ కూడా భగవంతుడు గ్రహిస్తాడు. ఉదాహరణకి నవనవలాడే జామ పండ్లు ఒక అరడజన్ తీసుకొచ్చారండి ఇంటికి. దాంట్లో ఒక పండు బాగా దోరగా ఉంది. అబ్బాయి ఎంత బాగుంది ఈ పండు, కోస్తున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పండు చక్కగా కడిగి స్వామికి నైవేద్యం పెడతాము, స్వామి చాలా ఆనందిస్తాడు, స్వామికి చాలా ఇష్టం అనే ఒక భావనతోటి భక్తుడు ఒక మంచి అనుభవించదగ్గ మధురమైన పదార్థాన్ని చూసినప్పుడు నేను తిందాము, లేదంటే నా ఇంట్లో పిల్లలకి ఇది ఇష్టము అని ఆలోచన రాకుండా ఇది భగవంతుడికి, స్వామికి ఇష్టము, ఆయనకి పెడదాము అనే ఆలోచన వచ్చింది అంటే అలాంటి పరమభక్తుడి నైవేద్యాన్ని భగవంతుడు ప్రతిరోజు స్వీకరించి తనను అనుగ్రహిస్తున్నాడు అని ఒక కొండ గుర్తు మనం అర్థం చేసుకోవాలి. సీజన్లో మంచి మామిడికాయలు వచ్చాయండి. ఈ సీజన్లో మేము ఈ వేసవిలో మొదటిసారిగా కొనుక్కొచ్చిన మామిడి పండ్లు చక్కగా ఈ పసుపు పచ్చని మామిడి పండ్లు చక్కగా తోమి కడిగి ముక్కలు కోసి ముందు స్వామికి నైవేద్యం పెట్టి తర్వాత ప్రసాదంగా మనం తీసుకుందాము. ఇంతటి తీయటి పండు స్వామికి నివేదన చేయకుండా ఎలాగా అనే ఒక ఆలోచన మీకు వచ్చిందంటే మీరు పరమభక్తులని, మీరు పెట్టే నైవేద్యాన్ని భగవంతుడు మీ శ్రద్ధని కళ్ళతోటి చూసి తాను గ్రహించి మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు అని గుర్తు. అలా అర్థం చేసుకోండి. అలాగే ఆగమ శాస్త్రం ప్రకారం దేవుడికి నైవేద్యాలు ఒక దధ్యోజనము, చక్కెర పొంగలి, పులగము, పులిహోర ఇట్లాంటివి పెడతాం. లేదంటే మధుర పదార్థాలు ఇలాంటివి పెడతాం. ఏవి పడితే అవి మనం తింటున్నా సరే నూడిల్స్లు, బిర్యానీలు ఇవేం పెట్టం కదా. ఎంత వెజిటబుల్ ఫుడ్లు అయినా కూడా అలాంటివి ఏం పెట్టం. కొన్ని ఉంటాయి సాంప్రదాయంగా చేసే వంటలు, వాటినే ఉండి దేవుడికి మనం పండగలప్పుడు నివేదన చేస్తాము. అలా నివేదన చేసే స్థితిలో కూడా ఈరోజు పండగ చక్కగా స్వామికి ఇదో ఇవి రెండు వండి నివేదన పెడదాము అనే ఒక ఉద్దేశంతో చక్కగా స్నానం చేసి తిలకం పెట్టుకొని ఉతికిన బట్ట కట్టుకొని చక్కగా తోమిన పాత్రల్లో శ్రద్ధగా ఒక మహిళ అంత పాయసం వండి లేదా అంత దద్దోజనం కలిపి లేదా అంత పులిహోర చేసి చక్కగా నీట్గా ప్లేట్లో పెట్టుకొని పైన తులసి పత్రాలు వేసి మళ్ళీ స్వామి నివేదన తిన్న తర్వాత ఎవరైనా నీళ్లు తాగుతారు కదండి, కాబట్టి దాంతోపాటు నీళ్ళ గ్లాసులో కూడా తులసి పత్రాలు వేసి అక్కడ పెట్టి ప్రేమగా స్వామి ముందు పెట్టి విసనకర్రతోటి విసురుతూ సేవ చేసిందంటే ఆ శ్రద్ధ పరమాత్ముడు గ్రహిస్తాడు. ఒక మనిషి ఇంటికి వస్తే ఒక అతిథికి ఎలా అయితే మనం ప్రేమపూర్వకంగా గౌరవంగా ఆదరంగా భోజనం పెడతామో అంత ప్రేమపూర్వకంగా నైవేద్యం తీసుకెళ్లి పరమాత్ముడి ముందు మనం పెట్టే శ్రద్ధ, ఆ భావన ఏదైతే ఉందో దాన్ని భగవంతుడు గ్రహించి మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ భావన కూడా ఏ స్థాయిలో ఉంటుందంటే ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను. మనకి ఉత్తర భారతదేశంలో ఈ దీపావళి నుండి బాగా చలికాలం ఆరంభమవుతుంది కదండి. వాళ్ళు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తింటారు. ఆ చలికి వారికి బలం రావడం కోసమను, తట్టుకోవడం కోసం. అందుకే ఒక ఆచారం ఉంది. ఇప్పుడు దక్షిణాదిని మనకి కూడా వచ్చింది. ఈ దీపావళి సీజన్లో డ్రై ఫ్రూట్స్ పెట్టినవి పెట్టెలు అవి గిఫ్ట్గా ఇచ్చుకుంటున్నారు. మిఠాయిల డబ్బాలాగే డ్రై ఫ్రూట్స్ డబ్బాలు కూడా దీపావళి గిఫ్ట్గా ఇవ్వడము ఇక్కడ కూడా ఇప్పుడు ఆనవాయితీ అయిపోయింది. ఇది ఉత్తరాదిని ఎక్కువ చేస్తారు. దీపావళి సీజన్ నుండి వాళ్ళ చలికి డ్రై ఫ్రూట్స్ తింటారు. పిస్తా, బాదాం, కాజు అవన్నీ తింటారు. ఒక మహాభక్తుడు ఉండేవాడు, కృష్ణ భక్తుడు. అతడు చిన్న బాలగోపాలుడిని ఆరాధించుకుంటూ ఉండేవాడు. ఈ చలికాలంలో ఉత్తరాది వాళ్ళు డ్రై ఫ్రూట్స్ ఉంటారు కదా, అతడు కూడా రాత్రి వేళ స్వామిని ఉయ్యాల్లో పడుకోబెట్టి పిల్లవాడికి డ్రై ఫ్రూట్స్ గిన్నెలో వేసేసి ఉయ్యాల దగ్గర నివేదన పెట్టేవాడు. రాత్రి వేళ చలికాలంలో ఉత్తరాది వారు డ్రై ఫ్రూట్స్ తింటారు అన్నమాట. ఇప్పటికీ అదే అలవాటు. ఆ అలవాటు ప్రకారము కృష్ణుడు కూడా అలా పెట్టేవాడు అనమాట. ఒక సంవత్సరము ఈ డ్రై ఫ్రూట్స్ రేట్లు బాగా పెరిగిపోయినాయి. అతడు బాగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం, ఏం పెడతాంలే రోజు కృష్ణుడికి అని కొనకుండా వేరుశనగ పప్పులు పెట్టడం మొదలెట్టాడు. దాంతో స్వామి అతడికి కల్లా కనిపించి, ఏమయ్యా ఇన్ని సంవత్సరాల నుండి చలికాలం వస్తే డ్రై ఫ్రూట్స్ పెట్టడం నాకు బాగా అలవాటు చేస్తావా లేదా? నాకు అలవాటు చేసి వాళ్ళు అటువంటి వేరుశనగ పప్పులు పెడితే నేను ఎట్లా తినేది చెప్పు అని అడిగాడంట. అతనికి ఆ విధంగా కల వచ్చింది. సరే స్వామి ఏమైంది, ఇప్పుడు రేట్లు పెరిగాయో తగ్గాయో ఇచ్చేవాడివైతే నువ్వే కదా అని అతను మళ్ళీ డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చి కొంచెం కొంచెం స్వామికి పెట్టడం ఆరంభం చేశాడు. మనం ప్రేమతోటి భావనాత్మకంగా భగవంతుడిని ఆరాధించడం ఒక అలవాటుగా చేసుకుంటూ వెళితే దాని భగవంతుడు దానికి అలవాటు పడిపోతాడండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసే సేవా కైంకర్యాలు, పూజలు, నైవేద్యాలు ఇవన్నీ కూడా ప్రేమపూర్వకంగా భక్తి శ్రద్ధలతో భావనాత్మకంగా ఇతడు నావాడు, ఇతడు అవన్నీ కూడా తీసుకుంటున్నాడు, గ్రహిస్తున్నాడు, గమనిస్తున్నాడు అనే ఒక భావన పెట్టుకొని చేస్తే ఈ భావనంతా భగవంతుడు చేరి అతడు నీ పద్ధతికి అలవాటు పడిపోతాడు. భక్తితో పరమాత్మను బంధించడం అంటే అర్థం ఇది. అలాగే ఇంకో కృష్ణ భక్తుడు ఉండేవాడు, చిన్న బాలగోపాలుడిని ఆరాధించేవాడు. మరి పిల్లలకి అర్ధరాత్రి కూడా ఆకలేసి లేసి కూర్చుంటారు కదా, ఆ భావనతో అతను ఏం చేసేవాడంటే రాత్రి వేళ ఉయ్యాలలో స్వామిని పడుకోబెట్టి చిన్న గిన్నెలో తల దగ్గర లడ్డూలు పెట్టి నిద్రపోయేవాడు ఆయన కూడా. ఎందుకంటే అర్ధరాత్రి పిల్లవాడిగా ఆకలేస్తుందేమో అని. అలాంటిది ఒక రోజు ఆయన లడ్డూలు పెట్టడం మర్చిపోయాడు హడావిడిలో ఉండి. భగవంతుడు అతనికి కల్లో కనిపించి, ఏమయ్యా రాత్రి నువ్వు నాకు లడ్డూలు పెట్టడం మర్చిపోయావు, నాకు ఎంత ఆకలేస్తుందో తెలుసా అని అడిగాడట. మనకి అంత ప్రేమ, అటెన్షన్ ఉంటే ఇతను ఉంది ఏదో విగ్రహం కాదయ్యా, ఫోటో కాదు, పరమాత్ముడు ఉన్నాడు నా ముందు అనే ఒక భావన నీలో బలంగా ఉంటే అంతే ప్రేమపూర్వకంగా నీవు స్వామి తింటాడు, స్వామికి ఆకలేస్తుంది, స్వామికి ఇష్టం అనే ఉద్దేశంతో నువ్వు నైవేద్యం పెడతావు, నీళ్ళ గ్లాస్ పెడతావు, పాల గ్లాస్ పెడతావు, చక్కగా ఆయన మూతి తుడుస్తావు, ఆయన తినేటప్పుడు విసురుతావు. ఇవన్నీ నీవు ప్రేమపూర్వకంగా భగవంతుడు ఉన్నాడనే ఉద్దేశం చేస్తుంటే భగవంతుడు అవన్నీ కూడా తీసుకుంటాడు, వాటికి ఆయన అలవాటు పడిపోతాడు. నీవు ఒక పూట చేయకపోతే ఈరోజు చేయలేదే అని దిగులు కూడా పడిపోతాడు. అది భక్తి. పరమాత్ముడు భక్తికి వశపడి దిగి వస్తాడు. కాబట్టి చేసేది ప్రేమపూర్వకంగా చేస్తే ఆ అనుభూతి మీకే అర్థమవుతుందండి. అది అందరికీ డబ్బా కొట్టుకొని చెప్పుకోవాల్సిన కూడా లేదు. భగవంతుడు నేనంటే ఎవ్వరికి ప్రచారం చేసుకుని అక్కర్లేదు. మనం చేస్తూ ఉంటే ఆధ్యాత్మిక సాధన ప్రేమపూర్వకంగా భక్తితోటి మనము సేవ సాగిస్తూ ఉంటే మనకి అన్నీ కూడా పరమాత్మ అనుభవం అవుతుంది, మనకి అన్నీ అర్థమైపోతాయి, అది అనుభవానికి వస్తుంది ఆ విషయము. ఇది అర్థం చేసుకోండి. ఇకపోతే ఇంకొక విషయము, అద్దెళ్లలో ఉంటున్నారు కదా చాలా మంది, ఆ ఇంట్లో పూజలు లేదంటే సత్యనారాయణ వ్రతాలు, హోమాలు ఇట్లాంటివి ఏదైనా చేసుకుంటే ఆ పుణ్యం అంతా కూడా ఓనర్లకు వెళ్తుందా? ఇది మంచి ప్రశ్న. ఈ విషయం గురించి క్లియర్గా తెలుసుకోవాలి. చాలా మందికి ఇది డౌట్ ఉంది. ఎందుకంటే ఎవరైనా అద్దె ఇంటి కోసం వెళ్ళినప్పుడు ఆ ఓనర్లని, మా ఇంట్లో మా భార్య బాగా పూజలు అవి చేస్తూ ఉంటుందండి అంటే, ఆహా ఇంకేం నాయనా మా ఇంట్లో వచ్చి ఉండండి, చక్కగా మీరు పూజలు అవి చేస్తూ ఉంటే మాకు కూడా పుణ్యం వస్తుంది కదా అని వేస్తారు. కామన్, మనం వింటూ ఉంటాం సహజంగా. ఇక వీళ్ళకు డౌట్, మేము చేసే పూజల పుణ్యం అంతా వీళ్ళకి పోతుందా? ఒక తేలిక ఉదాహరణతో చెప్తాను మీకు. రోడ్డు పక్కన చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు ఎవరు ఏ ప్రాణి చెట్టు నీడకు వచ్చినా కూడా నీడనిస్తుందండి. అదే దానికి ధర్మం. దాని వలన ఆ చెట్టుకి మహాపుణ్యం కలుగుతుంది. తర్వాత జన్మలో దానికి ఇంకా ఉత్తమమైన జన్మలు లభిస్తాయి ఆ చెట్టుకి. ఆ చెట్టు నీడలో ఎవరున్న దొంగన్నా నీడనిస్తుంది, మహాత్ముడు వచ్చినా కూడా నీడనిస్తుంది. చెట్టు స్వభావం అది. రోడ్డు పక్కన ఎవడో ఫుల్లుగా దొంగతనం చేసి రాత్రి తాగి పడిపోయి ఉన్నాడు మైకంతో.
ఇద్దరు మనుషులు అతన్ని ఎత్తుకొని అయ్యో ఎండలో పడిపోయాడే అని తీసుకొచ్చి చెట్టు కింద పడుకోబెట్టారు. అప్పుడు కూడా చెట్టుకి పుణ్యం వస్తుంది, తెచ్చి పెట్టిన వాళ్ళకి పుణ్యం వస్తుంది, అలాగే ఆ పడిపోయిన వ్యక్తికి కూడా చెట్టు కింద కాస్త సాంత్వన లభిస్తుంది. అదే రోడ్డు పక్కన ఒక మహాత్ముడు మహాభక్తుడు పడిపోయాడు అనుకోండి, అతడు ఇద్దరు మనుషులు మోసుకొచ్చి ఆ చెట్టు కింద నీడను పడుకోబెట్టారు అనుకోండి, చెట్టుకి విశేషమైన పుణ్యం లభిస్తుంది మహాత్ముడికి నీడనిచ్చినందుకు. ఆ మహాత్ముడికి సహాయం చేసి తీసుకొచ్చి పడుకోబెట్టినందుకు చెట్టు కింద ఆ తీసుకొచ్చిన వాళ్ళు కూడా విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఆ పుణ్యము మహాత్ముడు చేసిన తపస్సులో లేదా అతడి పుణ్యంలో నుండి కొంత కొంత వచ్చి కలిగేది కాదు. సహజంగానే అలాంటి వాళ్ళపైన భగవద్ అనుగ్రహము విశేషంగా కలుగుతుంది కాబట్టి పుణ్యం ఉంటుంది. ఒక మంచి పని చేస్తే సహజంగానే పుణ్యం కలుగుతుంది. ఆ పుణ్యం ఎవరి కోసం ఆ మంచి పని చేస్తారో వాళ్ళలో నుండి కట్ అయ్యి మీకు ఏడవడం లేదు, భగవంతుడే విశేషంగా మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇల్లు అద్దెకిస్తారు. ఆ ఇంట్లోకి వచ్చిన వాళ్ళు చక్కగా పూజలు అవన్నీ చేసుకుంటూ ధర్మాత్ములై ఉండి ఆధ్యాత్మిక సాధన చేసుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళ పుణ్యం వాళ్ళకి ఎక్కడికి పోదు. అలాంటి వాళ్ళకి ఒక నీడగా ఆసరాగా వీళ్ళు ఇల్లు ఇచ్చినందుకు వీళ్ళకు కూడా కొంత పుణ్యం వస్తుంది. భగవంతుడు అలాంటి ఎవరైతే ఆధ్యాత్మిక సాధన చేసుకుంటూ ధార్మిక నిష్ఠగా ఉంటారో వాళ్ళని అనుగ్రహిస్తాడు. అలాంటి వాళ్ళకి వీళ్ళు ఇల్లు అద్దెకిచ్చారంటే సహాయం చేస్తుంది కదా, మంచి వాళ్ళకి సహాయం చేసేందుకు భగవంతుడు వీళ్ళని అనుగ్రహించి వీళ్ళకి పుణ్యం ప్రసాదిస్తాడు. అంతేగాని వీళ్ళ పుణ్యాలు వాళ్ళకి ట్రాన్స్ఫర్లు అవ్వడాలు అవి ఉండవు. కాబట్టి మీరు అద్దెళ్లలో ఉండేసేసి ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా కూడా మీకు వచ్చే పుణ్య విశేషం అంతా మీకు వస్తుంది. అలాగే అలాంటి మంచి మంచి కార్యాలు చేశారు కాబట్టి ఆ ఇంటి ఓనర్ ఎవరో వాళ్ళకు కూడా కొంచెం పుణ్యం వస్తుంది. అలా రాలేదనుకోండి, ఈ ప్రపంచంలో మంచి వాళ్ళకి భక్తులకి విలువ ఉండదండి. ఒక దొంగని అద్దెకిచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ దొంగ కోసం ఏదో ఒక రోజు పోలీసులు వచ్చినప్పుడు ఇంటి ఓనర్లు కూడా ఇరుకుని పడతారు, అవునా కదా? అలాగే ఒక మహాత్ములని, మంచి హృదయం ఉన్న వాళ్ళని, ధార్మిక నిష్ట ఉన్న వాళ్ళకి ఇల్లు అద్దెకిస్తే వాళ్ళు ఎన్నో మంచి మంచి పనులు పుణ్యకార్యాలు ఆ ఇంట్లో చేస్తూ ఉంటే ఆ ప్రభావము ఇంటి ఓనర్ల మీద పడి వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది. భగవంతుడు వాళ్ళని అనుగ్రహిస్తాడు, వీళ్ళని అనుగ్రహిస్తాడు. అంతేగాని వీళ్ళదేదో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వడం, వీళ్ళది వాళ్ళకి రావడం, వాళ్ళది వీళ్ళకి రావడం అవేమీ ఉండవు. ఎవరిది వాళ్ళకే, పాపమైన పుణ్యమైన. అలాగే ఇంకేమడుగుతున్నారంటే, వేరే వాళ్ళ పువ్వులు అడిగి కోసుకుంటే లేకపోతే అడగకుండా కోసుకుంటే దైవానికి పూజకు వినియోగించవచ్చా? ఇంకొకళ్ళ వస్తువు అయినప్పుడు అది అడగకుండా వాళ్ళ ప్రమేయం లేకుండా అనుమతి లేకుండా తెచ్చుకోవడం తప్పండి. ఒక పూలే కాదు, ఏదైనా కూడా తప్పు, అవునా కాదా? ఆ పని చేసి మళ్ళా దాన్ని దేవుడికి వినియోగించడం ఇంకా తప్పు, అవునా కాదా? పరిస్థితులను అనుసరించి చేసుకోవాలి. వేరే వాళ్ళకు పూల చెట్లు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, వాళ్ళని అడిగితే కోసుకోండి అన్నారనుకోండి, చక్కగా కోసుకొని దేవుడికి పూజకు వినియోగించుకోవచ్చు. అలాగే వాళ్ళకు పుణ్యకార్యం చేయడానికి అంటే దేవుడి పూజ చేసుకోవడానికి కోసుకో అనేసి చెప్పినందుకు వీళ్ళకు కూడా కొంత పుణ్యం వస్తుంది, భగవద్ అనుగ్రహం వాళ్ళ మీద కూడా పడుతుంది. ఎందుకంటే దేవుడి పనికి పూజకి వీళ్ళు సహకరించారు కాబట్టి. లేదు మేం పూజించుకోవడానికి కావాలమ్మా కోసుకోవద్దు అంటే కూడా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు చేసుకోవాలి కదా పూజ. వాళ్ళకు కూడా ఏదో పాపం పూల చెట్లు అవన్నీ పెంచుకొని టైంకి మందులు వేసుకొని నీరు పెట్టుకొని వాళ్ళు నాలుగు పూలు కోసుకొని దేవుడికి అలంకరించాలనుకున్నారేమో, అది మనం తప్పు పట్టకూడదు. అలాగే ఏదైనా ఇల్లు తోట ఉంది కానీ వాళ్ళు ఎవ్వరు అక్కడ ఉండడం లేదు, పూలు మాత్రం పెరిగి ఊరికే రాలిపోతున్నాయి అనుకోండి, అప్పుడు అడగాల్సిన అవసరం లేదు, దేవుడికే వాడుతున్నాం కాబట్టి మనము కాసిన కోసుకొచ్చుకొని వాడుకోవచ్చు. ఒక్కటి మీ మనసు గుర్తుకు రావాలి, ఫలానా వాళ్ళ పూల చెట్లు గోడవతల ఇంట్లో వాళ్ళు ఎక్కడో ఉన్నారు చూడటం లేదు కదా, ఏమైంది నాలుగు పీక్కుందాంలే అనే ఒక ఆలోచన మీ మనసులో వచ్చిందంటే ఆ పుష్పాలు మీరు పెట్టినా భగవంతుడికి చేరవు, చేరవు, చేరవు. కాబట్టి పువ్వులు కోసుకునేటప్పుడు మీ మనసును ప్రశ్నించుకోండి, మీ భావన మీకు అంతరాత్మ సమాధానం చెప్తుంది. దానికి మించింది ఏముందండి, ఆత్మసాక్షికి మించింది ఏమీ లేదు కదా. ఎంతవరకు క్లియర్ కదండి. అపోహలు, సందేహాలు, అజ్ఞానాలు పటాపంచలు చేసుకుందాం. ఎన్ని తొలగిపోతే అంత జ్ఞానం పెరుగుతుందని అర్థం. భగవంతుడిని మనం చేరుకోవడానికి ఉన్న ఏకైక దారి జ్ఞానము. భక్తి కూడా గుడ్డి భక్తి ప్రమాదాన్ని కలిగిస్తుందా లేదా? భక్తి కూడా జ్ఞానంతో కూడిందై ఉండాలి. భగవంతుడి పట్ల మనకు ప్రేమ, శ్రద్ధ, నిస్వార్థమైన భావము అంతా కూడా జ్ఞానంతో కూడిందై ఉండాలి. అప్పుడే భగవంతుడు ఏమిటి అనేది మనకి చక్కగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.